ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా YSR Cheyutha 2024 సంవత్సరానికి సంబంధించి చివరి విడతగా మనకి డబ్బులు అనేవి విడుదల కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేవి తేదీని కూడా అనౌన్స్ చేసింది గవర్నమెంట్. అదేవిధంగా 18,750 రూపాయలు రావాలంటే ఈ చిన్న కండిషన్ని మీరు ఒప్పుకోవాల్సి ఉంటుంది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫిబ్రవరి 16వ తేదీన వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలను విడుదల చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క మహిళ అంటే 40 సంవత్సరాల నిండి ఉండి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అనేవి అందుతాయి. ఇందులో ఒక చిన్న కండిషన్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మీకు సంబంధించి ఏవైతే వైయస్సార్ చేయూత డబ్బులు పడతాయో మీరు ముందుగా వాలంటీర్ దగ్గర ఈకేవైసీని చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత వాలంటీర్లు ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఒక చిన్న వీడియో క్లిప్ అనేది తీసుకోవడం జరుగుతుంది, జగనన్న నారు స్టార్ క్యాంపెయినర్ అని. సో దానికి సంబంధించి మీరు ఒక చిన్న వీడియో అనేది క్లిక్ బెట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది మీ ఇష్టపూరితంగా చేయవచ్చు అనమాట. ఒకవేళ చేయాలనుకుంటే చేయొచ్చు, లేకపోతే లేదు. కానీ దీన్ని అయితే కొంచెం ఇంప్లిమెంట్ చేసే విధంగా మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మళ్ళీ ఎలక్షన్కి పోతున్నారు కాబట్టి ఈ 18,750 రూపాయలు మహిళల ఖాతాల్లోకి జమ చేసి ఈ విషయాన్ని అయితే